మనకి పార్లమెంట్లో కానీ అడిగారు కదా, అంటే ముస్లిం వాటా ఎంత, అందులో ముస్లింకి ఎంత పర్సంటేజ్ ఇచ్చారు, ఆ థర్టీ త్రీ పర్సెంటేజ్లో మా మాది ఎంత అని చెప్పేసి
కదా ఇలా ఇంత అడిగాడు కానీ ఒక్కసారన్నా ఒక ఆడ మనిషి నిలబెట్టాడా
నిలబెట్టారు కదా.
అంటే ఆ నేను అనేది ఏంటంటే ఇచ్చే ఇచ్చే అయ్యను నువ్వు అడుగుతూనే ఉంటావు తింగరవంగర ప్రశ్నలేసి.
నిలబెడితే ఆయన ఓడిపోతాడు, ముస్లింలో ముస్లిం నిలబెడితే ఓడిపోతాడు కదా.
నీవు నీవు అనే ఒక వ్యక్తిని మాత్రము, అసదుద్దీన్ గారు అనే ఒక వ్యక్తిగా మీరు మాత్రము కనీసం ఒక్క సీటును కూడా ఆడవాళ్ళని పెట్టి నువ్వు మీరు డిక్లేర్ చేయరు. ఆ కార్పొరేట్ సీట్లు కూడా ఎందుకు రిజర్వేషన్ ఇచ్చి ఇంకా గత్తి లేదంటే తీసుకెళ్ళి ఆ రిజర్వేషన్ ప్రకారం ఆడవాళ్ళకి సీట్లు పెట్టినాడు ఆయన. అంతేగాని నీకు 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 ఇచ్చే ఉద్దేశమే లేదు. నీకు ఉండి ఉండింటే ఇప్పుడు మోదీ గారు లాగా ఇంకా మనకి ఇంప్లిమెంటేషన్లోకి రాలే.
అవును,
ఆయన ఇస్తున్నారా లేదా ఆడవాళ్ళకి?
ఇస్తున్నారు.
మనసుంటే మార్గం ఉంటుంది. నువ్వు నువ్వు ముప్పై మూడులో గెలుకుతున్నావు, ఇంకా మొదలే గాంధీ. స్త్రీలు చూశాడు ఆయన, ముస్లిం హిందూ చూడలే పాపం ఆయన. స్త్రీ అనే ఒక వర్గము, స్త్రీ.
భారతదేశంలో ఉన్న ప్రతి స్త్రీకి వర్తిస్తుంది వర్తిస్తుంది.
నీ ఏం పెద్ద మనిషివా నువ్వు? నువ్వు ఈ రోజు దాకా నీ మద్దతు తెలుపుతూ నువ్వు ఒక స్త్రీని నిలబెట్టలేకపోయినావు నువ్వు.
ఇప్పుడు ఏడు సంవత్సరాల నుంచి మీరు వర్క్ సెవెన్ ఇయర్స్గా వర్క్ చేస్తున్నారు.
అందుకే మోదీ గవర్నమెంట్ మోదీ గవర్నమెంట్ అందుకే ప్రతి ఒక్కరు ఒకటే నిర్ణయించుకున్నారు. ఇది సాహసోపేతమైన మగవాళ్ళు ఉన్నారు లేరు దానికి సమస్య కాదు ఇది. ఇంత స్త్రీలను అగౌరవపరిచే అసదుద్దీన్ గారు మీకు స్త్రీనే పంపిస్తాము, దమ్ము ఉంటే ఎదుర్కోండి.
ఏడు సంవత్సరాలుగా మీరు ఈ సేవా కార్యక్రమాలు చేస్తున్నారు. ఏడు సంవత్సరాల నుండి కూడా మీరు అండర్ కోర్గా బీజేపీకే చేస్తున్నారా లేదా మీ పర్సనల్గా చేస్తున్నారా?
అమ్మ మరి మీరు అందరూ కలిసి బీజేపీ అంటే హిందూ హిందూ అంటున్నారు, మరి నేను ముస్లింలకు చేశాను, ఇప్పుడు ఇది ఎవరికి ఇస్తారమ్మా మీరు? ఇంకా వేరే పార్టీకి చేశాను అంటారా ఏం కదా?
సో ముస్లింలకి మీరు చేశారు కాబట్టి మీకు అక్కడ సీట్ వచ్చింది అనుకోవచ్చా?
అంటే మరి హిందువులకు కూడా చేస్తున్నాను కదా.
ఇప్పుడు హిందూ ముస్లిమ్స్ అందరూ ఉన్నారు కాబట్టి అక్కడ.
కాబట్టి దాన్ని సెక్యులర్ ఫీలింగ్ అంటారు తల్లి. అందరి బాధలను అర్థం చేసుకొని ఎనిమిదేళ్లగా ముస్లింలకు, పద్దెనిమిదేళ్లగా అందరికీ చేయడం అంటే, ఒకవేళ అన్నేళ్ళు ఓపిగ్గా ఒక సోషల్ సర్వీస్ చేసే వాళ్ళకి కనుక సీట్ ఇవ్వడం కనుక లాబింగ్ అని కనుక అనగడ అనడం అయితే, లేకపోతే కాకా పట్టడం అయితే, మరి నాకు తెలిసి భారతదేశంలో అందరూ పద్దెనిమిది ఏళ్ళు సోషల్ సర్వీస్ చేస్తే హాయిగా తర్వాత పొలిటికల్ సీట్ తీసుకుంటే మనం మనం హ్యాపీగా ఉండొచ్చు తల్లి.
నేను రీసెంట్గా కూడా ఒక ప్రముఖ పత్రికలో చూసా, ప్రముఖ పత్రిక పత్రిక పేరు చెప్పను, అంటే దాంట్లో ఒక హెడ్లైన్ వేశారు, అంటే హైదరాబాద్లో పోటీ చేయడానికి మగాడే దొరకలేదా?
వద్దులేమ్మా వద్దు.
ఇప్పుడు అవన్నీ చిన్న చిన్న with in the party issues అమ్మా. సో పెద్దగా ఇప్పుడు రాసే వాళ్ళది ఏముంది తల్లి, ఏదో రాస్తారు, నిజం ఎంతుందా అనేది ఆలోచించుకుంటారా ఏంటి? నిజం చూడరు, వాళ్ళు ఏదో రాస్తారు, వీళ్ళేదో మా జనరల్ కాన్వర్జేషన్లో అరే ఈసారి నిలబడాలి చేద్దాము అని సరదాగా అన్న మాటల్ని కూడా తీసుకొని స్వప్రయోజనాలకు ఎవరు ఎలా వేస్తారో మనకు తెలియదు. కాబట్టి మేమందరం ఒక పార్టీ, మేమందరం శుభ్రంగా కలిసి పనిచేస్తాము, మేమందరం కలిసే పనిచేసే ఒక ప్రిన్సిపల్స్ ఉన్న పార్టీ ఇది. ఏకత్రితంగా ఉండి విజయం సాధించి మీ అందరికీ చూపిస్తాము.